బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్, మాజీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి హిందూ మతం ముసుగులో వైసీపీపై విషం చిమ్ముతున్నారని మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. chandrababu ఆఫీస్ నుంచి టైప్ చేసి పంపించినట్లు ఇద్దరూ ఒకే పోస్టు పెట్టారని అన్నారు. బీజేపీని కూడా టీడీపీలో కలిపేయాలంటూ చురకలంటించారు. బీజేపీ టీడీపీ చేసిన పాపాలను మర్చిపోయారా అని ప్రశ్నించారు. chandrababu హయాంలో తిరుమలలో వెయ్యి కాళ్ల మండపాన్ని ధ్వంసం చేసిన సంఘటన మర్చిపోయారా అని ప్రశ్నించారు. టీడీపీ హయాంలోనే రాష్ట్రంలోని హిందూ దేవాలయాలపై ఎక్కువగా దాడులు జరిగాయని ఆరోపించారు.
ఒకే రోజు ఒకే సమయానికి కూడబలుక్కున్నట్టుగా అక్షరం పొల్లుపోకుండా కామా ఒత్తులు, హల్లులు, కామాలు, పుల్ స్టాపులు ఏమాత్రం మార్పు లేకుండా ఇద్దరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద హిందూ మతం ముసుగులో విషం చిమ్మేటువంటి కార్యక్రమాన్ని భుజానికెత్తుకున్నారు. పివిఎన్ మాధవ్ ప్రస్తుతపు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు. ఆయన మధ్యాహ్నం మూడు గంటల యాభై ఒక్క నిమిషానికి ట్వీట్ చేస్తాడు. మర్చిపోదామా మన రఘురాముడి తలను ధ్వంసం చేసిన మతోన్మాదులను. అంటే ఎన్నాళ్ళయిందండి విజయనగరం జిల్లాలో రాముడి విగ్రహాన్ని ధ్వంసం చేసి ఎన్నేళ్లయింది మాట్లాడుతున్నాడు. మర్చిపోదామా నారసింహుడి రథాన్ని ధ్వంసం చేసిన మూర్ఖులను. మర్చిపోదామా పల్లె పల్లెలో మత మార్పిడిలతో హైందవ మత ధ్వంస రచనకు ప్రోత్సహించిన దుర్మార్గులను. మర్చిపోదామా గణేశుడి మండపాల్లో మాంసాహారాన్ని పంపిణీ చేసిన సనాతన వ్యతిరేకులను. అంటే నారా chandrababu నాయుడు గారు ఆఫీస్ నుంచి టైప్ చేసి మీకు వాట్సాప్ చేస్తే పెడతారనమాట. ఇది మీ దిక్కుమాలిన పార్టీని నడిపే విధానం. మీరు దాని బదులు pawankalyan గారు లాగా అద్దెకిచ్చేయచ్చు కదా పార్టీని. ఆయనకే దమ్ముగా నన్ను అద్దెకిచ్చాను రా బాబు అని చెప్తున్నాడు, అలాగే ప్రవర్తిస్తున్నాడు. మీరు కూడా మేము భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీని కూడా షామియానా కోట్లో షామియానా లాగా లేదా కుర్చీలాగా అద్దెకిచ్చామని చెప్పండి chandrababuకి. ఒకే రోజు ఒకే సమయానికి కూడబలుక్కున్నట్టుగా అక్షరం పొల్లుపోకుండా కామా ఒత్తులు, హల్లులు, కామాలు, పుల్ స్టాపులు ఏమాత్రం మార్పు లేకుండా ఇద్దరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద హిందూ మతం ముసుగులో విషం చిమ్మేటువంటి కార్యక్రమాన్ని భుజానికెత్తుకున్నారు. పివిఎన్ మాధవ్ ప్రస్తుతపు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు. ఆయన మధ్యాహ్నం మూడు గంటల యాభై ఒక్క నిమిషానికి ట్వీట్ చేస్తాడు. మర్చిపోదామా మన